Welcome to HarshithInstitute. Regular current అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ న్యూస్ పేపర్స్లో ఏమైతే పబ్లిష్ చేశారో ఇటీవల కాలంలో, అంటే రీసెంట్గా మన తెలుగు న్యూస్ పేపర్స్లో కావచ్చు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో కావచ్చు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒక 10 to 15 minutes వాటి గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం ఈరోజు డిస్కస్ చేసేటటువంటి, అంటే ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు చూసుకున్నట్లయితే కొన్ని వాటిలో కొన్ని మాత్రమే చెప్పడం జరుగుతుంది. వాటిలో భారత్కు జపాన్ కొత్త రైలుని మనకి ప్రజెంట్ చేయబోతుంది. దాని గురించి దాని డేటా ఏంటనేది చూద్దాం. ఆ ట్రైన్స్ యొక్క పేరేంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఆ ట్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది దాని గురించి చూద్దాం. తర్వాత ఆర్యభట్ట అంటే అది మనకి ఆ శాటిలైట్ దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎప్పుడు ప్రయోగించాం, ఎందుకు దాని ఇప్పుడు వార్తల్లోకి వచ్చింది, ఎందుకు న్యూస్ పేపర్లో ఆర్యభట్ట గురించి డిస్కస్ చేయడం జరిగింది అనేది ఆ విషయం చూద్దాం. తర్వాత విద్యార్థులపై ట్రంప్ కొరడా. ఇటీవల కాలంలో అమెరికాలో వచ్చినటువంటి విద్యార్థుల విషయంలో ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా ఒక 2 నిమిషాలు, ఒక మ్యాటర్ ఆఫ్ 2 minutes Trump ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు అమెరికాలో ఉన్నటువంటి విద్యార్థులపై అనే విషయాన్ని చూద్దాం. తర్వాత ఈవీఎంలకు మరింత డిమాండ్, ఎలక్ట్రానిక్ వెహికల్స్ వాటి యొక్క రేంజ్ ఏంటి, ఎలా డెవలప్ అవుతున్నాయి, ఎందుకు మనం ఎలక్ట్రానిక్ వెహికల్స్ను వాడుకోవాలి, వాటి యొక్క అది కాలుష్యానికి ఏ విధంగా మనల్ని కాలుష్యం ఎలా కాపాడుతుంది, ప్రతి విషయాన్ని అది వాటి గురించి కూడా ఒక 2 minutes చూద్దాం ఎలక్ట్రానిక్ వెహికల్స్ గురించి. తర్వాత విశ్వం విశేషాలు. అక్కడ మనకి యూనివర్స్ అనేది ఎలా కదులుతుంది, యూనివర్స్ అనేది ఎలా కదులుతుంది దాని గురించి ఒక మంచి ఆర్టికల్ అనేది రావడం జరిగింది. ఈ డేటా అంతా కూడా ఈరోజు ప్రముఖ దినపత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి డేటా ఇది. వీటి గురించి one by one చూద్దాం. First point electronic vehicles. First point మనకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకుందాం. ఇక్కడ మనకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ 20 లక్షలు అనేవి రాబోతుంది. 2024-25లో దేశవ్యాప్తంగా 20 లక్షల విద్యుత్ వాహనాల విక్రయం, 4 ఏళ్లలో అమ్ముడుపోయిన వాహనాలు 61.66 లక్షలు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో మన డేటా చూసుకున్నట్లయితే 2024-25లో దేశవ్యాప్తంగా 20 లక్షల విద్యుత్ వాహనాల విక్రయం అనేది జరిగింది. 4 ఏళ్లలో చూసినట్లయితే 61.66 లక్షల వాహనాలు ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేవి అమ్ముడుపోవడం, విక్రయం జరగడం అనేది జరిగింది. పెరుగుతున్నటువంటి పెట్రోల్ ధరలకు తోడు కలవర పెడుతున్నటువంటి కాలుష్యం నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే విద్యుత్ వాహనాలు, ఎలక్ట్రానిక్ వెహికల్స్ వాడాలని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ ఒక నినాదం అనేది నడుస్తుంది. ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేవి చాలా చాలా అవసరము. ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేవి చాలా అవసరం. వాటికి తగ్గట్టుగానే, దానికి తగ్గట్టుగానే మన దేశంలో విద్యుత్ వాహనాలను ప్రోత్సహించేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక పాలసీలను రూపొందించి వాటిని అమలు చేయడం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈవీల విక్రయాలు ఊపందుకుంటున్నాయి. ఇటీవల కాలంలో ఎలక్ట్రానిక్ వెహికల్స్ యొక్క విక్రయాలని day by day day by day పెరుగుతున్నాయి. ఎందుకంటే రాబోయే రోజుల్లో పెట్రోలియం అనేది కొరత ఏర్పడుతుంది, డీజిల్ కొరత ఏర్పడుతుంది. కాబట్టి మనకు ఉన్నటువంటి రిమైనింగ్ సోర్సెస్ అంటే మనకి ఎలక్ట్రానిక్ వెహికల్స్. 2024-25 ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా 20 లక్షల విద్యుత్ వాహనాల విక్రయం జరగడమే ఇందుకు నిదర్శనం. ఫస్ట్ పాయింట్ చెప్పాను, 2024-25లో 20 లక్షల వెహికల్స్ చిన్న విషయం కాదండి. 20 లక్షల ఎలక్ట్రానిక్ వెహికల్స్ అమ్ముడు పోవడం అనేది జరిగింది. 2023-24లో 16 లక్షలు ఉండేది. కాబట్టి ఇక్కడ మనకి JMK research and analytical విడుదల చేసినటువంటి ఇండియా ఈవీ వార్షిక నివేదిక దాని యొక్క కార్డ్ 2025 ఈ విషయాన్ని తాజాగా వెల్లడించడం అనేది జరిగింది. కాబట్టి ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేవి రాబోయే రోజుల్లో ఒక విప్లవాన్ని సృష్టించబోతున్నాయి. రాబోయే రోజులంతా కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్, అది 2 వీలర్స్ కావచ్చు, 3 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, కంపల్సరీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేవి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాక్సిమం ఈ పెట్రోల్ యొక్క ఈ ఖర్చు భరించలేక అందరూ ఎలక్ట్రానిక్ వెహికల్స్ వైపు మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. కాబట్టి డేటా చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరంలోనే 2024-25 ఫైనాన్షియల్ ఇయర్లో 20 లక్షల ఎలక్ట్రానిక్ వెహికల్స్ అమ్ముడు పోయాయి అని చెప్పేసి అని ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి JMK research and analyticals వాళ్ళ రిపోర్ట్ ప్రకారం దాన్ని మనకి తెలియజేస్తుంది. కాబట్టి ఈ డేటా అంతా కూడా ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్టికల్గా ఎలక్ట్రానిక్ వెహికల్స్ గురించి రావడం అనేది జరిగింది. కాబట్టి భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. సెకండ్ విషయం, రెండో అంశం చూద్దాం. ఆర్యభట్ట స్ఫూర్తితో ఇక్కడ మనకి ఆర్యభట్ట అనేటువంటి గొప్ప సైంటిస్ట్ ఆయన యొక్క స్ఫూర్తితో మనం కూడా మొట్టమొదటిసారిగా ఒక శాటిలైట్ మనం పంపించడం అనేది జరిగింది, ఉపగ్రహాన్ని మనం పంపించడం అనేది జరిగింది. దాన్ని ఎప్పుడు పంపించాం, ఏంటి దానికి విశేషాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. విఖ్యాత భారతీయ శాస్త్రవేత్త, విశ్వవిఖ్యాత భారతీయ శాస్త్రవేత్త సతీష్ ధావన్ నాయకత్వం 1975లో ఏప్రిల్ 19న రష్యాలో కపుస్టిన్ యార్ కేంద్రం నుంచి సోవియట్ కాస్మోస్ 3 రాకెట్ ద్వారా ప్రసిద్ధ భారతీయ ఖగోళ గణిత శాస్త్రవేత్త పేరుతో తయారు చేసినటువంటి తొలి ఉపగ్రహం ఆర్యభట్టను విజయవంతంగా అంతరిక్షంలోకి పంపింది. ఇక్కడ మనకి కాస్మోస్ 3 గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనకి కాస్మోస్ 3 అనేది రాకెట్, కాస్మోస్ 3 అనే రాకెట్ ద్వారా రష్యా నుండి సోవియట్ యూనియన్, అప్పుడు సోవియట్ యూనియన్, ఇక్కడ మనకి ఈ యొక్క రష్యా నుండి మనం ఏం చేసామంటే 1975 april 19 ఇదే రోజు, ఏప్రిల్ 19 అంటే ఈ రోజే, ఏప్రిల్ 1975 ఏప్రిల్ 19 ఇదే రోజున, అంటే 50 సంవత్సరాలు కరెక్ట్గా 50 years, exact 50 years, 50 years క్రితం మనం ఏం చేసామంటే ఆర్యభట్ట అనేటువంటి ఒక రాకెట్, సారీ ఆర్యభట్ట అనేటువంటి ఒక శాటిలైట్ని, ఒక ఉపగ్రహాన్ని మనం స్పేస్లో పంపించడం జరిగింది. ఎవరి యొక్క సపోర్ట్ అంటే అక్కడ రష్యా యొక్క సపోర్ట్తో, అప్పుడు మనం యుఎస్ఎస్ఆర్ అనేవాళ్ళం, యుఎస్ఎస్ఆర్ సోవియట్ యూనియన్ యొక్క సపోర్ట్తో కాస్మోస్ 3 అనేటువంటి రాకెట్ ద్వారా కాస్మోస్ 3 అనేటువంటి రాకెట్ ద్వారా మొట్టమొదటిసారిగా ఉపగ్రహాన్ని, ఆర్యభట్ట ఉపగ్రహాన్ని మనం అంతరిక్షంలోకి పంపించాము. ఇండియా ఎంటర్స్ స్పేస్ ఏజ్ అంటూ ప్రపంచ మీడియా మన ప్రయత్నాన్ని పెద్ద పెద్ద అక్షరాలతో కీర్తించడం జరిగింది. అదే టైంలో ఇండియా ఎంటర్స్ స్పేస్ ఏజ్ అనేటువంటి ఒక నినాదాన్ని కూడా ప్రపంచంలో ఉన్నటువంటి వార్తాపత్రికలన్నింటిలోనూ కూడా ఇండియా ఎంటర్స్ స్పేస్ ఏజ్ అనేటువంటి ఒక కథనంతో ప్రముఖ దినపత్రికలో ఆ వార్త రావడం అనేది జరిగింది. ఈ ఉపగ్రహ ప్రయోగం విజయవంతమయ్యి 50 వసంతాలు, ఎన్ని సంవత్సరాలు అయిందంటే 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆర్యభట్ట గోల్డెన్ జూబ్లీ వేడుకలు ఇస్రో మరియు Indian Space Agency Indian Space Lab ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. భారత ప్రభుత్వం మరియు ఇండియన్ స్పేస్ ల్యాబ్, ఇస్రో ఇవన్నీ కూడా కలిపి, సంస్థలన్నీ కూడా కలిపి ఈ యొక్క 50 సంవత్సరాల వసంతం గోల్డెన్ జూబ్లీ వేడుకల్ని మనం అట్టహాసంగా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకు నిర్వహించుకున్నామంటే మరలా చెప్తున్నా, 1975 april 19 ఇదే రోజున మనం ఆర్యభట్ట అనేటువంటి ఉపగ్రహాన్ని యుఎస్ఎస్ఆర్ నుంచి, రష్యా నుండి కాస్మోస్ 3 అనేటువంటి రాకెట్ ద్వారా అంతరిక్షంలో పంపించడం అనేది జరిగింది. 360, ఇక్కడ మనకి దాని యొక్క బరువు చూసుకున్నట్లయితే 360 కిలోగ్రాముల బరువు ఉండి సౌర ఫలకాల ఆధారంగా పనిచేసేటువంటి ఆర్యభట్ట ఉపగ్రహాన్ని 96.46 నిమిషాల ప్రదక్షిణా కాలం పట్టే కక్షలోకి దీన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఆర్యభట్టాన్ని సక్సెస్ఫుల్గా ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దాన్ని దేనికి మనం ప్రవేశపెట్టామనేటువంటి అంశాన్ని కనుక చూసుకున్నట్లయితే ఎక్స్రే ఖగోళ శాస్త్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, వ్యవసాయ శాస్త్రం, సోలార్ ఫిజిక్స్ ప్రయోగాలు చేయడానికి, సూర్యుని నుండి వచ్చే న్యూట్రాన్లు, గామా కిరణాలు కొలవడానికి, భూమి యొక్క అయనోస్ఫియర్లోని పరిస్థితులు అన్వేషించడం తదితర అనేకమైనటువంటి లక్ష్యాలని మనం ప్రయోగాలు చేయడానికి ఈ యొక్క ఆర్యభట్టాన్ని పంపించడం అనేది జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఆర్యభట్టాన్ని పంపించి 50 years అని కంప్లీట్ చేసుకున్నాం. గోల్డెన్ జూబ్లీని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఏప్రిల్ 19న. అది మనకి ఈరోజు ఇంపార్టెంట్ డేటాగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ తర్వాత అంశం ఏంటో చూద్దాం. విద్యార్థుల వీసాపై పిడుగు. విద్యార్థుల వీసాపై పిడుగు అనేటువంటి అంశంతో ఇక్కడ ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఈరోజు మీరు న్యూస్ పేపర్లో చూసుకున్నట్లయితే అన్ని న్యూస్ పేపర్లు ఇచ్చారండి ఆల్మోస్ట్ ఆల్. మన అమెరికా యొక్క ప్రెసిడెంట్ అక్కడ అమెరికాలో ఉన్నటువంటి విద్యార్థులకి ఒక్క నెలలోనే 1024 వీసాలు రద్దు చేశాడు. 1000 మందిని ఇంటికి పంపించారు. మీ వీసాలు చెల్లవు, లీగల్ రెసిడెన్సీ స్టేటస్ కూడా రద్దు. లీగల్ రెసిడెన్సీ కొంతమంది అక్కడ స్టే చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా రద్దు. విదేశీయులపై కఠినమైనటువంటి ఆంక్షలు విధిస్తున్నారు. డిపోర్టేషన్ ముప్పు, కోర్టుకు వెళ్తున్నటువంటి బాధితులు అరెస్టు భయంతో స్వదేశాలకు వెళ్ళిపోతున్నటువంటి వైనం అని చెప్పేసి అని ఆర్టికల్ రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లీగల్ రెసిడెన్సీ స్టేటస్ రద్దు చేస్తున్నారు.
విదేశీయులపై అమెరికా కఠిన వైఖరి, డిపోర్టేషన్ ముప్పు, కోర్టుకి ఎక్కుతున్నటువంటి బాధితులు చాలామంది కోర్టుకి వెళ్తున్నారు. మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చెప్పేసి చాలామంది భయాలతో తమ దేశాలకి, ఎవరి దేశాలకు వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితిని ఈరోజు కళ్లకు కట్టినట్లు అన్ని న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఈ రోజుల్లో ఏ దేశంలోనూ కూడా మన భారతదేశంలో మినహాయించినట్లయితే మిగతా దేశాలన్నింటిలో కూడా ఏ పరిస్థితులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. సరే, ఏదేమైనప్పుడు కూడా విదేశీ విద్యార్థులపై అమెరికా కక్ష కట్టినట్టుగా వ్యవహరిస్తుంది. గత నెల రోజుల వ్యవధిలోనే ఏకంగా 1024 మంది విదేశీ విద్యార్థుల వీసాలను వాళ్ళ యొక్క లీగల్ రెసిడెన్సీ స్టేటస్ను రద్దు చేసింది. వారంతా అమెరికాలోని 160 కాలేజీలు, యూనివర్సిటీల్లో చదువుకుంటున్న వారే. వాళ్ళందరూ కూడా ఒక 160 కాలేజీల్లో చదువుకున్నటువంటి విద్యార్థులుగానే మనం చెప్పవచ్చు. విదేశీ విద్యార్థులపై అమెరికా కక్ష కట్టినట్టుగా వ్యవహరిస్తుంది. గత నెల రోజుల వ్యవధిలోనే ఏకంగా 1024 మంది విదేశీ విద్యార్థుల వీసాలను వారి యొక్క లీగల్ రెసిడెన్సీ స్టేటస్ను రద్దు చేయడం అనేది జరిగింది. వారంతా అమెరికాలోని 160 కాలేజీ చెప్పినప్పుడే మీకు 160 కాలేజీలో వాళ్ళందరూ కూడా చదువుకుంటున్నారు విద్యార్థులే. ఉన్న పళంగా వెళ్ళపట్టడం ఏమిటంటూ మండిపడుతున్నారు. చట్టం ప్రకారం అన్ని అనుమతులు ఇచ్చిన ప్రభుత్వమే ఆ చట్టాలను ఉల్లంఘిస్తుంది. ఈ చర్యలను ఎలా సమర్థించుకుంటుందని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించడం అనేది జరుగుతుంది. ఏమంటున్నారంటే, మేము చట్ట ప్రకారమే ఉంటున్నాం, ఇక్కడ చట్టం ప్రకారం మేము ఇక్కడ నివసిస్తున్నాము, చట్టం ప్రకారం కాలేజీలో చదువుకున్నాం, చట్టం ప్రకారం ఉన్నాము, అయినా మమ్మల్ని వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్తాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా కోర్టుకి వెళ్ళేటువంటి పరిస్థితి అనేది కనపడుతుంది. కొంతమంది భయంతో తమ స్వదేశాలకి వెళ్ళిపోతున్నారు. ట్రంప్ ప్రభుత్వ చర్యలపై పలువురు కోర్టుకి ఎక్కారు. అదే విషయాన్ని నెక్స్ట్ ఆర్టికల్లో చెప్పడం జరిగింది. ట్రంప్ ప్రభుత్వ చర్యలపై పలువురు కోర్టుకి ఎక్కారు. కొందరు అరెస్టు భయంతో చదువులు మధ్యలోనే మానేసి స్వదేశాలకు వెళ్ళిపోతున్నారు. విద్యార్థుల్లో వెళ్ళిపోతే అమెరికా వర్సిటీలు, కాలేజీలు మనుగడ కష్టమవుతుంది. రాబోయే రోజుల్లో ఎవరైనా అమెరికా యొక్క యూనివర్సిటీల్లో కానీ అమెరికా కాలేజీలో చదవాలంటే భయపడేటువంటి పరిస్థితులు అనేవి ఇప్పుడు ఏర్పడుతున్నాయి. దీనిని పునరాలోచించాలని ట్రంప్ సర్కార్కు అనేక మంది నిపుణులు సూచిస్తున్నారు. కాలేజీలు, యూనివర్సిటీల నుంచి కూడా ఈ మేరకు విజ్ఞప్తులు పెడుతున్నాయి. కాలేజీ వాళ్ళు కూడా చెప్తున్నారయ్యా, ఇటువంటి చర్యలు తీసుకోవద్దు, మనం ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరు వస్తుంది మనకి, మన కాలేజీలకు ఇలా ఒకళ్ళు జాయిన్ అయినా మధ్యలో వెళ్ళిపోమంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి విజ్ఞాపనలు వెళ్ళడం అనేది జరుగుతుంది. సరే, ఏది అయినప్పటికీ కూడా ట్రంప్ ఒకసారి నిర్ణయం తీసుకున్నట్లయితే వాటిని మార్చుకోవడం చాలా కష్టం. అయినప్పటికీ కూడా చూద్దాం పరిస్థితులు ఏ విధంగా ఉంటున్నాయి. ప్రస్తుతానికైతే మాత్రం ఒక నెలలోనే 1024 మందిని వీసాలకు రద్దు చేయడం అనేది జరిగింది. అది ప్రముఖ దినపత్రికలన్నింటిలో కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. భారత్కు షింకన్సెన్ రైలు జపాన్ యొక్క కానుక.
భారత ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి హై స్పీడ్ రైలు ప్రాజెక్టు ఊపందుకుంటుంది. ఇక్కడ మనకి హై స్పీడ్కి చెందినటువంటి ట్రైన్స్ రాబోతున్నాయి మన భారతదేశానికి. భారత్తో ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి high speed trains మన భారతదేశానికి రాబోతున్నాయి. మనం ఎవరితో టైఅప్ అయ్యామంటే జపాన్తో టైఅప్ అయ్యాం మనం. కాబట్టి ఆ డేటా ఏంటో ఒకసారి చూద్దాం. ఆ యొక్క ట్రైన్స్ పేరు ఏం పేరంటే షింకెన్సెన్ ట్రైన్స్. ఇక్కడ మనకి ఇవి ఆ ట్రైన్ యొక్క పేరు షింకెన్సెన్ ట్రైన్స్. ఇవి హై స్పీడ్ ట్రైన్స్. వాటి గురించి బ్రీఫ్గా చూద్దాం. భారత ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన హై స్పీడ్ రైల్ ప్రాజెక్టు ఊపందుకుంది. ట్రయల్ రన్, తనిఖీ తదితర అంశాల నిమిత్తం రెండు ఐకానిక్ షింకన్సెన్ రైళ్లను భారత్ జపాన్ కానుకగా ఇవ్వనుంది. రెండు ట్రైన్స్ ట్రయల్స్కి జస్ట్ ట్రయల్ చేసుకోవడానికి, కొంతదూరం ప్రయాణం చేయడానికి రెండు ట్రైన్స్ని మన భారత్కి జపాన్ త్వరలో ఇవ్వనుంది. నిర్మాణంలో ఉన్న ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్ కారిడార్లో ట్రయల్ రన్ కోసం వాటిని వినియోగించనున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మన భారతదేశంలో ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు ఈ యొక్క బుల్లెట్ ట్రైన్ కారిడార్ ఏర్పాటు చేశారు. బుల్లెట్ ట్రైన్ కారిడార్ అనేది ఏర్పాటు చేశారు. ఆ కారిడార్లో దీన్ని ప్రయోగించడం అనేది జరుగుతుంది. వీటిలో ఒకటి E5 సిరీస్కి, మరొకటి E3 సిరీస్కి చెందినటువంటి ట్రైన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఆ రెండు ట్రైన్స్ ఇస్తున్నారు మనకి. దాంట్లో ఒకటేమో E5 series, రెండోదేమో E3 సిరీస్గా మనం చెప్పుకోవచ్చు. ఈ రైళ్లను 2026 మొదట్లో, ఇవి ఎప్పుడు వస్తాయి ఈ ట్రైన్స్? 2026 మొదట్లో భారత్కు డెలివరీ చేయనున్నట్లు టోక్యోకు చెందినటువంటి the Japan times దినపత్రిక తెలియజేసింది. Mumbai Ahmedabad high speed rail corridor నిర్మాణం పూర్తయితే దేశంలో తొలి హై స్పీడ్ రైలు మార్గం అదే అవుతుంది. మన ముంబై టు అహ్మదాబాద్, గుజరాత్లోని అహ్మదాబాద్కి అదే హై స్పీడ్ రైలు మార్గం అవుతుంది. దీని యొక్క గరిష్ట వేగం 320 కిలోమీటర్లు. దాని యొక్క గరిష్ట వేగం ఎంత అవుతుందంటే 320 కిలోమీటర్స్, అంటే ఒక 1 అవర్లో 320 కిలోమీటర్లు ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే వీటిలో మనం ఏమంటామంటే బుల్లెట్ ట్రైన్స్ కూడా చెప్పుకుంటాం. బుల్లెట్ ట్రైన్గా పిలిచే ఈ రైలు వ్యవస్థను భారత్ రైల్వే అనుబంధ సంస్థ National High Speed Rail Corporation, National High Speed Rail Corporation అభివృద్ధి చేస్తుంది. దీన్ని ఎవరు అభివృద్ధి చేస్తున్నారంటే National High Speed Rail Corporation దీన్ని డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. ముంబై అహ్మదాబాద్ మార్గంలో పనులు పూర్తయ్యాక అధిక ఉష్ణోగ్రతలు, ధూళి ప్రభావాలతో సహా డ్రైవింగ్ పరిస్థితులపై డేటాను సేకరించడానికి షింకెన్సెన్ రైళ్లను ఉపయోగిస్తారు. షింకెన్సెన్ ట్రయల్స్ అనేవి కేవలం ట్రయల్స్ మాత్రమే. ఇది పనిచేస్తుందా లేదా, ఈ ట్రాక్ పనిచేస్తుందా లేదా, ఈ ఉష్ణోగ్రత తగ్గట్టుగా ఉంటుందా లేదా, ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంటుందని చెప్పేసి అని ముందు ట్రయల్ రన్ వేస్తూ ఉంటారు. దానికి జపాను 2026లో నెక్స్ట్ ఇయర్ రెండు ట్రైన్స్ మన భారతదేశానికి ఇవ్వబోతుంది. ఆ విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో ప్రకటించడం అనేది జరిగింది.
నెక్స్ట్ అంతకు అవసరమైన తనిఖీ పరికరాలను బిగించిన మీద జపాన్. ఎక్కడంటే మొత్తం తనిఖీ అంత అయిన తర్వాత అన్ని పరికరాలు బిగించిన తర్వాత జపాన్ ఓకే అంత కరెక్ట్గా ఉందనుకున్నప్పుడు మనం మిగతా పనులని కూడా మొదలుపెట్టి ఈ యొక్క Mumbai to Ahmedabad bullet train సర్వీస్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ డేటా అంతా కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. నెక్స్ట్ విషయం ఏంటో చూద్దాం. విశ్వము భ్రమిస్తుంది. ఇక్కడ మనకి విశ్వం కూడా తిరుగుతుందని చెప్పేసి అని ఒక ఆర్టికల్ రావడం అనేది జరిగింది. విశ్వం కూడా భ్రమిస్తుంది. ఏంటి విశ్వం భ్రమించడం అంటే ఏంటి అర్థం? ఇక్కడ మనకి గతంలో మనకి ఏ విధంగా ఉండేదంటే విశ్వం భ్రమించట్లేదు, విశ్వం అనేది భ్రమించట్లేదు, తిరగట్లేదు, విశ్వం వ్యాప్తి చెందుతుంది, విశ్వం అనేది వ్యాప్తి చెందుతుంది తప్ప విశ్వం అనేది భ్రమించట్లేదు అని చెప్పేసి అని గతంలో మనం అనుకునేవాళ్ళం. కానీ సారీ, ఆ విషయం చూద్దామండి. విశ్వము భ్రమిస్తుంది, అతి నెమ్మదిగా తిరుగుతుంది, 50,000 కోట్ల ఏళ్ళు పడుతుంది. అంటే ఒక్కసారి విశ్వం తిరగడానికంట 50,000 కోట్ల సంవత్సరాలు పడుతుందంటండి ఒకసారి విశ్వం అలా తిరిగి మళ్ళా రావడానికి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పటివరకు మనం నమ్మింది అంటే విశ్వం ఎక్కడ ఉంటే ఇలా ఎక్స్పాండ్ అవుతుంది అని చెప్పేసి అని, విశ్వం అనేది ఇలా ఎక్స్పాండ్ అవుతుంది అని చెప్పేసి అని మనం అనుకుంటున్నాం, ఇలా ఎక్స్పాండ్ అవుతుందని. కానీ ఇప్పుడు మనకి గ్రహాలు తిరుగుతాయి, గ్రహాలు తిరుగుతూ ఉంటాయి, సూర్యుడు తిరుగుతూ ఉంటారు, నక్షత్రాలు తిరుగుతూ ఉంటాయి, పాలపుంత తిరుగుతూ ఉంటుంది, అన్నీ తిరుగుతూ ఉంటాయి, రౌండ్గా తిరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ఏంటంటే కానీ విశ్వం ఏమవుతుందంటే ఇలా ఎక్స్పాండ్ అవుతుంది, ఇవన్నీ కూడా తిరుగుతాయి అని చెప్పేసి ఇప్పటివరకు మనం ఆలోచించిన విధానం. కానీ విశ్వం కూడా భ్రమిస్తుంది, తిరుగుతుంది అని చెప్పేసి అని ఒక ఆర్టికల్ రావడం జరుగుతుంది. దాని గురించి ఒక 2 minutes చూద్దాం. దాంట్లో మనకి అతి నెమ్మదిగా తిరుగుతుందని, ఒకసారి తిరగడానికి 50,000 కోట్ల ఏళ్ళు పడుతుందని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. భ్రమణం జీవలక్షణం. భ్రమణం అనేది జీవలక్షణం. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కనుక రాత్రి బావులు ఏర్పడతాయి. మనందరికీ తెలుసు, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కాబట్టి రాత్రులు పగలు ఏర్పడతాయి. జీవకోటి యాత్ర సజావుగా సాగుతుంది. ఆ మాటకు వస్తే చంద్రుని వంటి ఉపగ్రహాలు మొదలుకొని గ్రహాలన్నీ తమ చుట్టూ తాము నిత్యం తిరుగుతూనే ఉంటాయన్నది తెలిసిందే మనకి. చివరికి సూర్యుడు కూడా అందుకు అతీతుడు కాదు. ఆ మాటకు వస్తే పాలపుంత కూడా తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. పాలపుంత తిరుగుతుంది, చంద్రుడు తిరుగుతున్నాడు, భూమి తిరుగుతుంది, సమస్త జీవరాశి అంటే సమస్త నక్షత్రాలు తిరుగుతున్నాయి, అన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. మరి విశ్వం తిరుగుతుందా? ఈ విశ్వం తిరుగుతుందంటే విశ్వానికి భ్రమణం అనేది లేదన్నది ఇప్పటిదాకా నమ్ముతూ వచ్చిన సిద్ధాంతం. విశ్వం తిరగట్లేదని ఇప్పటిదాకా మనం ఏంటంటే సిద్ధాంతం ఏంటంటే విశ్వం తిరగట్లేదు, విశ్వం ఎక్స్పాండ్ అవుతుంది, విశ్వం అనేది అన్ని వైపులకి ఎక్స్పాండ్ అవుతుంది, మిగతా అన్ని తిరుగుతున్నాయి అని చెప్పేసి, ఆ విశ్వంలో ఉన్నాయి తిరుగుతున్నాయి కానీ విశ్వం ఎక్స్పాండ్ అవుతుందని చెప్పేసి ఒక నమ్మకం ఇప్పటి వరకు. కానీ ఇప్పుడేమంటారండి సిద్ధాంతం, విశ్వానికి భ్రమణం అనేది లేదన్నది ఇప్పటిదాకా నమ్ముతూ వచ్చిన సిద్ధాంతం. అది నిత్యము అన్ని దిశలకు సమానంగా విస్తరిస్తూ ఉంటుందని సైంటిస్ట్ యొక్క భావన. కనుక విశ్వం తన చుట్టూ తను తిరగదని సూత్రీకరించారు. లాస్ట్ ఏమందంటే విశ్వం తిరగట్లేదు, ఈ యూనివర్స్ తిరగట్లేదు, యూనివర్స్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది, ఆ లోన ఉన్నటువంటి గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ కూడా తిరుగుతున్నాయని చెప్పేసి ఇప్పుడు దాకా సైంటిస్టులు నమ్మారు. కానీ అది నిజం కాదంటుంది తాజా పరిశోధన ఒకటి. విశ్వం కూడా తన చుట్టూ తాను తిరుగుతుందని పేర్కొంది. రీసెంట్గా డేటా వచ్చిన ఒక డేటా, ఆ డేటా ప్రకారం ఏమంటున్నారంటే విశ్వం కూడా తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతుంది. అదే విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రూపంలో ప్రకటించడం అనేది జరిగింది. విశ్వం కూడా తన చుట్టూ తాను తిరుగుతుంది, అయితే అది అత్యంత నెమ్మదిగా తిరుగుతుంది. ఆ విశ్వం అనేది ఎక్స్పాండ్ అవడమే కాకుండా అలా తిరుగుతుంది, చాలా నెమ్మదిగా తిరుగుతుంది. ఎంత మెల్లిగా తిరుగుతుందంటే విశ్వం ఒక భ్రమణకాలం పూర్తి చేయడానికి, అంటే ఒక్కసారి అలా రౌండ్ తిరిగి రావడానికి 50,000 కోట్లు సంవత్సరాలు, 50,000 కోట్ల సంవత్సరాలు పడుతుంది అని చెప్పి. అంటే ఒక్కసారి అలా టర్న్ వేయడానికి మనకి భూమి తన చుట్టూ తను తిరగడానికి 24 అవర్స్ పడుతుంది. భూమి తన చుట్టూ తను తిరగడానికి 24 అవర్స్. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి 360 రోజులు పడుతుంది, 365 డేస్ పడుతుంది అప్రాక్సిమేట్గా. అలాగే మనకి వాటి యొక్క భ్రమణము మరియు పరిభ్రమణ కాలాలు ఉంటాయి. కానీ ఈ విశ్వం ఒక్క రౌండ్ అలా తిరిగి రావడానికి 50,000 కోట్ల సంవత్సరాలు పడుతుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్నంతా కూడా ఇటీవల కాలంలో royal astronomical society జర్నల్స్లో ఇక్కడ మనకి రాయల్ ఆస్ట్రోనామికల్ సొసైటీ అనేటువంటి యొక్క జర్నల్లో ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావించడం అనేది జరిగింది. ఇదే విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో కూడా ప్రముఖంగా ప్రస్తావించడం అనేది జరిగింది. కాబట్టి మనం ఏమైతే డిస్కస్ చేసుకున్నామో ఇవన్నీ కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్, యాజ్ వెల్ యాజ్ ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. వాటిని ఒకసారి చూద్దామండి. వాటిలో మనం ఈరోజు ఈ విషయాలన్నీ కూడా మనం బ్రీఫ్గా తెలుసుకున్నాం. మరింత డేటాను మీరు కలెక్ట్ చేసుకోండి. భారత్కు జపాన్ కొత్త రైళ్లు ఇస్తున్నాయని చెప్పేసి అని డిస్కస్ చేసాం. ఆర్యభట్ట గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. విద్యార్థులపై ట్రంప్ కొరడా బిగించాడు, ఆయన అది కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ఈవీఎంలో 20 లక్షల పైగా ఈవీఎంలు ఒక్క సంవత్సరంలో కొనుగోలు చేశారు. విశ్వం యొక్క విశేషాలు, ఈ డేటా అంతా కూడా మనకి ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్. తప్పనిసరిగా రెగ్యులర్గా ఈ యొక్క డేటాను ఫాలో అవుతుండండి. ప్రతిరోజు 11 o'clock వచ్చేటువంటి ఈ యొక్క ఆన్లైన్ క్లాస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. పేపర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే మన HARSHITH INSTITUTEకి కాల్ చేయండి. Thank you.